ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి టూర్ కొనసాగుతుంది. రాష్ట్రానికి పెట్టుబడులే లక్ష్యంగా నేడు యుఎన్ ఇండియా స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ ఫోరంకు హాజరు కానున్నారు CM Revanth. Indo US summit ప్రతినిధులతోటి భేటీ కానున్నారు. ఇదే టూర్లో ఏఐసిసి అగ్రనేతలను కలిసే ఛాన్స్ ఉన్నట్లుగా సమాచారం. ఇక జూబ్లీహిల్స్ పోలింగ్, స్థానిక సంస్థల ఎన్నికలు, బీసీ రిజర్వేషన్లపై మరోసారి అధిష్టానంతో చర్చించే అవకాశం ఉంది. డీసీసీ సెక్షన్పై కూడా చర్చించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. డిసెంబర్ 9న జరిగే రాష్ట్ర అవతరణ ఉత్సవాలకు ఏఐసిసి అగ్రనేతలను ఆహ్వానించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి టూర్ కొనసాగుతుంది. రాష్ట్రానికి పెట్టుబడులే లక్ష్యంగా నేడు యుఎన్ ఇండియా స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ ఫోరంకు హాజరు కానున్నారు CM Revanth. Indo US summit ప్రతినిధులతోటి భేటీ కానున్నారు. ఇదే టూర్లో ఏఐసిసి అగ్రనేతలను కలిసి ఛాన్స్ ఉన్నట్లుగా సమాచారం. జూబ్లీహిల్స్ పోలింగ్, స్థానిక సంస్థల ఎన్నికలు, బీసీ రిజర్వేషన్లపై మరోసారి అధిష్టానంతో చర్చించే అవకాశం ఉంది. డీసీసీ సెక్షన్ పైన కూడా చర్చించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. డిసెంబర్ 9న జరిగే రాష్ట్ర అవతరణ ఉత్సవాలకు ఏఐసిసి అగ్రనేతలను ఆహ్వానించనున్నారు సీఎం రేవంత్.